హలో అందరికీ, welcome to my YouTube channel my cooking and gardening. ఈరోజు మనం చేసే రెసిపీ పేరు పిట్టు. ఈ పిట్టు అనేది మనకు ఆంధ్రాలో స్పెషల్ అన్నమాట. మనకి ఏమేం కావాలో అన్ని చూసే.
పిట్టు ఎలా చేసుకుందామో చూద్దామండి. ఈ సన్న బియ్యం అండి, అన్నం వండుకునే రైస్ ఇవి. ఉదయాన్నే మనం బియ్యం కడుక్కుంటాం కదా, అలానే కడిగేసుకొని క్లాత్లో ఆరబోసుకోవాలి, ఎండకు పెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత
కాటన్ క్లాత్లోనండి,
కాటన్ క్లాత్లో ఆరబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఎలా పట్టుకోవాలంటే మెత్తగా పట్టుకోవద్దు, పలుకు పలుకుగా నూకలు నూకలుగా పట్టుకోవాలి. అప్పుడే పిట్టు బాగుంటుంది. ఇలా ఇలా బరుసుగా పట్టుకోవాలి బియ్యం. దీంట్లోకి పచ్చి కొబ్బరి ఒక చిప్ప, ఇది కప్పున్నర బెల్లం. స్వీట్ తినే వాళ్ళు ఉంటారు, కొంచెం తగ్గించుకునే వాళ్ళు ఉంటారు. మేమైతే స్వీట్ తింటాం కొంచెం, అందుకని కప్పున్నర వేసుకున్నాను, సరిపోతుంది. చేసి రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఉడికించుకోవడానికి గ్లాస్ గ్లాసున్నర నీళ్ళు పోయాలి. ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు పోయాలి, అంటే మూడు గ్లాసులు పోయాలి. ఇక ఇలా మసులుతున్నాయి కదా వాటరు. ఇప్పుడు ఈ రవ్వ మనం మిక్సీ పట్టుకున్న రవ్వ ఇందులో పోసుకోవాలి, కానీ తిప్పొద్దు, ఇలానే వదిలేయాలి, అదే ఉడికిద్ది మంచిగా. ఇలా వాటర్ పోయేదాకా ఉడికించుకోవాలి. ఇది వేరే గిన్నెలో పోసుకుందాం. కరెక్ట్ కొలతలతో పోసుకుంటే ఇలా వస్తుందండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు కూడా అలానే కరెక్ట్ కొలతలతో పోసుకోండి. మీరు కొంచెం ఎక్కువ పోసినా కానీ మెత్తగా అయిపోతుంది అన్నం. ఇట్లా పోసుకోకుండా ఇట్లా చేసుకోండి. ఇంకో ఇందులో బెల్లం వేసుకోవాలి.
దాంట్లో బెల్లం అందా?
కప్పున్నర బెల్లం వేసుకున్నాం రెండు గ్లాసులకి మనం. స్వీట్ తినే వాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు, సరిపోతుంది, మాకైతే సరిపోతుంది. మీరు కూడా చూసుకొని వేసుకోండి. స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఇక ఇప్పుడే ఫ్రెష్గా తెప్పించి పొడిని చేసుకున్నాం, మిక్సీలో వేసి మంచి పొడిని చేసుకున్నాం. చాలా చాలా బాగుంటాయి, హెల్తీకి కూడా చాలా బాగా మంచిది ఇది.
ఇది మెచ్యూర్ టైంలో పెడతారు కదండి.
అసలు పిల్లలకి, ఆడపిల్లలు మగపిల్లలు ఎవరైనా తినొచ్చు. ఇది వారంలో ఒక్కసారి తిన్నా చాలు, కాళ్ళు నొప్పులు ఇట్లాంటివి ఏం ఉండవు, నడుము నొప్పి కానీ చాలా హెల్తీ ఫుడ్ ఇది.
మనం ఇందులో బెల్లము, కొబ్బరి, బియ్యం రవ్వ అంతే కలిపేది.
అంతే, ఏం లేదండి,
హెల్దీయే మనకి. బియ్యం కూడా మనకి ఇంట్లోవే కాబట్టి.
చాలా హెల్తీ ఫుడ్ ఇది. వారం ఒక్కసారి తిన్నా చాలు మీకు.
హ్మ్.
ఇట్లా కలిపేసుకోండి. కాలుతుంది, కొంచెం చల్లారాకైనా పర్వాలేదు.
అందా?
కలిపేస్తా చూద్దురా. ఇంకో ఇలా కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు దీనికి రెండు గ్లాసులు నీళ్ళు పోస్తాను నేను.
హ్మ్.
ఇట్లా మనం ఆవిరి కూడా కట్టుకుంటాం కదా, అలా ఆవిరి మీద ఉడకాలన్నమాట. ఇది ఆవిరి మీదే ఉడకాలి.
అవునండి. కాటన్ క్లాత్ అండి అది?
కాటన్ క్లాత్
హ్మ్.
మీకు ఎప్పటికైనా పనికొస్తుంది.
ఇలా కట్టుకోవాలి. ఇలా కట్టుకొని
రెండు గ్లాసులు వాటర్ పోసారు అందులో.
రెండు గ్లాసులు వాటర్ పోసారు. దీని మీద ఈ పిట్టేసుకోవాలి. అసలు ఎంత బాగుంటుంది అనుకున్నాం ఇది. హెల్దీ ఫుడ్ బాగా. చిన్నప్పుడు ఇగో ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఇలా వేసుకోవాలి.
ఎన్ని నిమిషాలు ఉడికించాలి అట్లా ఇది?
ఇరవై నిమిషాలు ఉడకాలమ్మా. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హైలో పెట్టద్దు, సిమ్లో పెట్టాలి. ఇలా ఆవిరిపోకుండా ఇలా పెట్టుకున్నాం.
సిమ్లో పెట్టి
ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి.
అయిపోయింది అంతే పిట్టు.
అయిపోయింది,
వేడి వేడిగా మన పిట్టు రెడీ.
రెడీ అయిపోయింది.
మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందా అనేది.
చాలా హెల్దీ ఫుడ్ అసలు ఎంత ఈజీగా పిల్లలకి చక్కగా రెండు రోజులకు ఒకసారి పెట్టించేది. ఇప్పుడు నెయ్యి వేస్తే బాబా బాబా ఏం టేస్ట్ అసలు. స్మెల్ చూడు ఎంత బాగా వస్తుందో.
వేడి వేడిగా పొగలు వస్తున్నాయి చూడండి.
వేడి వేడి
మన వేడి వేడి పిట్టు రెడీ. దీని మీద నెయ్యి కూడా వేసుకున్నాం కదండి.
టేస్ట్
ఇప్పుడు టేస్ట్ చేద్దామా? స్వీట్ అన్ని కరెక్ట్గా సరిపోయింది. నెయ్యి ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. మీరు కూడా టేస్ట్ చేయండి. ఇది నేను మా అమ్మమ్మ చేస్తే తిన్నానండి. ఇప్పుడు మా అత్తయ్య చేసి పెట్టారు నా కోసం. నేను నాకు ఇష్టం అని చెప్పి
చాలా బాగుంది.
బాగుంది, మంచిగా వచ్చింది.
హెల్తీ ఫుడ్ కూడా మీరు మీరు చేసుకోండి, ఈజీగానే ఉంది. అంత రిస్క్ పడి చేయాల్సినంత అవసరం ఏం లేదు, ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్గా పిల్లలకు పెట్టండి రోజు.
కాళ్ళ నొప్పులు కానీ మనకి healthy. Thank you for watching. Please subscribe to my channel. Bye.